హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు హైదరాబాద్కి అతి దగ్గరలో నారాయణఖేడ్ మున్సిపాలిటీకి అతి సమీపంలో మనము 100 acres farm land plots దగ్గర ఉన్నాము. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది ఫామ్ ల్యాండ్. ఇది 100 ఏకర్స్ ప్రాజెక్టు. ఇందులో 121 స్క్వేర్ యార్డ్స్ తీసుకున్న వాళ్ళకి 1,60,000కే మనం ప్లాట్స్ ఇస్తూ ఉన్నాము. ఇందులో 303 గజాల ప్లాట్స్ ఉన్నాయి. అలాగే 605 గజాల ప్లాట్స్ కూడా మనము సేల్స్ చేస్తూ ఉన్నాము. ఇందులో మనము ప్లాంటేషన్ కూడా చేస్తున్నాము. ఇందులో హైబ్రిడ్ ప్లాంట్స్ పెట్టి మనము 3 ఇయర్స్ మెయింటైన్ చేసి దీని మీద ఫ్రూట్స్ మీద ఇన్కమ్ కూడా కస్టమర్కి ఇస్తున్నాము. అలాగే ఇందులో 10 to 15 years maintenance ఉంటుంది మనదే. సో ఇందులో ప్లాట్ కొనాలనుకున్న కస్టమర్ అందరూ సైట్ విజిట్కి రాండి, తప్పకుండా సైట్ చూడండి. ఇక్కడ సైట్ విజిట్ ఫ్రీగా ఉంటుంది, లంచ్ కూడా ఫ్రీగా ఉంటుంది. అలాగే ఇక్కడ ప్లాట్ బుక్ చేసుకున్న ప్రతి కస్టమర్కి కూడా ఒక గిఫ్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు సైట్కి వచ్చినప్పుడే బుక్ చేసుకున్నట్లయితే మీకు ఒక గోల్డ్ కాయిన్ని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకా ఏంటంటే ఇందులో రైతు బంధు, రైతు బీమా, పట్టాదారు పాస్బుక్ ఇవన్నీ కూడా మనమే ప్రొవైడ్ చేస్తాము. ఎందుకంటే గవర్నమెంట్ బెనిఫిట్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. ఇందులో రిసార్ట్ అనేది కూడా కడతాము. సో మనకి ఇది 100 ఏకర్స్ ప్రాజెక్ట్ కాబట్టి చాలా బాగుంటుంది. ఇందులో మీరు ఎప్పుడైనా సరే ఒక ప్లాట్ ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే మీ పిల్లలకి ఒక ఫోన్ కొనిచ్చిన డబ్బులు అనుకోండి, ఒక చిన్న ఏదైనా ఒక బర్త్డే ఫంక్షన్ చేసాము అనుకోండి, మీరు ఆ ఖర్చు పెట్టిన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇందులో ప్లాట్లో ఇన్వెస్ట్ చేయండి. 1,60,000కే మీకు ప్లాట్ ఉంటుంది. అలాగే మీరు 303 గజాలు కూడా ప్లాట్ బుక్ చేసుకోవచ్చు. సో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి వెంటనే సైట్ విజిట్ బుక్ చేసుకోండి. ఇంకోటి, ఇక్కడ ప్లాట్స్ కూడా చాలా సేల్స్ అవుతున్నాయి. త్వరపడండి, వెంటనే కాల్ చేయండి, ఆలస్యం చేయకండి. Thank you so much.